లింక్ హాయ్, నమస్తే. నా సీడ్లింగ్ ట్రే చూసారా? నేను సీడ్లింగ్ కోసం ఎగ్ ఎగ్షెల్స్ యూజ్ చేశాను. ఎగ్షెల్స్లో కొంత వర్మి కంపోస్ట్ అండ్ కోకోపీట్ వేసి ఎగ్షెల్స్ ఫిల్ చేసుకుని అందులో సీడ్స్ పెట్టాను. వాటిని ఇలాగా ఈ ఎగ్ ట్రేలో పెట్టాను అనమాట. ఇప్పుడు వీటిని ఇలా డైరెక్ట్గా మట్టిలో పెట్టేసుకోవటమే. కొద్ది రోజులకి ఈ ఎగ్ ఈ ఎగ్ షెల్ డీకంపోజ్ అయిపోతుంది, మనకి మొక్క పెరుగుతుంది. అంటే ఇప్పుడు మనం సీడ్లింగ్ ట్రేలో వేసి దాన్ని మళ్ళీ దాంట్లోంచి తీసి పెట్టే కన్నా వీటిని ఇలాగా మట్టిలో కుండీల్లో పాతేసుకుంటాను అనమాట. మిర్చి అండ్ టొమాటో విత్తనాలు పెట్టాను. కొంచెం వాతావరణం మబ్బుగా ఉంది కదా, ఇప్పుడు వేసేసుకుంటాను. ఇది ఇందులో కొబ్బరి చిప్పలు, అలానే వర్మి కంపోస్ట్ కోకోపీట్ వేసి బీర విత్తనాలు పెట్టాను. అండ్ ముద్ద వెరైటీ శంకు పూలది ఒక్క విత్తనం పెట్టాను, ఆ ఒకటి ఇలా వచ్చిందన్నమాట. ఇక్కడ ఆల్రెడీ రెడీ చేసుకున్న ఈ బెడ్లో ఆల్రెడీ ఇంతకుముందు ఉండేదే ఈ గ్రో బ్యాగ్లో. ఇది only kitchen compost, vermi compost, చాలా తక్కువ వర్మి కంపోస్ట్ కూడా, కొంచెం మట్టి, ఇదంతా కిచెన్ కంపోస్ట్తో చేసిన రెడీ చేసుకున్న బెడ్ అనమాట. దీంట్లో ఇలా పాతేసాను మన బీర విత్తనాలు. ఇది మళ్ళీ ఇంకొక సీడ్ పెట్టుకోవటానికి పనికొస్తుంది. కొబ్బరి చిప్పలు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట సీడ్లింగ్. వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకని ఇప్పుడు నాటేసాను. టమాటా మొక్కల్ని ఇలా ఒక దాంట్లో ఒక కుండీలో ఆల్రెడీ ఇంతకుముందే మట్టి రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ఇలా వేసేసి కొంచెం వాటర్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఈ మిర్చి మొక్కల్ని ఇందులో ఇలా పెట్టాను అనమాట. ఇవి కాలక్రమేణా ఈ పెంకులు డీకంపోజ్ అయిపోతాయి, మనకి మొక్క అలానే ఉండిపోతుంది అనమాట. ఒక మూడు రకాలు పెట్టాను. అదే పచ్చిమిర్చి. ఇప్పుడు వీటికి వాటర్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇదండి వీడియో ఎలా ఉందో చూసి మీ అభిప్రాయాలు చెప్పండి. ఉంటాను, నమస్తే.